సిటీలోనే ఉంటున్నాం కానీ కొన్ని ఏరియాలకు రాకపోతే అవి చాలా చేంజెస్ అయినాక చూసి షాక్ అవుతాను. అలాగే నాకు ఈరోజు అలాగే అనిపించింది. నేను శిల్పారామం సైడ్ వచ్చి చాలా సంవత్సరాలు అయింది. జాబ్ కోసం వెతుక్కుంటూ వచ్చాను. ఇక్కడ భలే కట్టారు, ఇవన్నీ చూసుకుంటూ ఒక వీడియో తీసుకున్నాను. ఇంతకీ నేను ఎందుకు వచ్చానో చెప్పలేదు కదా. నేను అన్న మాటలకి కోప్పడి జాబ్ మానేసి ఇంకో జాబ్ వెతుక్కుంటూ వచ్చాను. విత్ ఇన్ నైట్లో ఇంకో జాబ్ కూడా దొరికింది. ఫైనల్గా ఆ జాబ్ మానేద్దాం శాలరీ ఇవ్వగానే అని ఫిక్స్ అయ్యాను. మా ఫ్రెండ్స్ ఏమో ఎందుకే నువ్వు ఏ జాబ్ కూడా ప్రాపర్గా చేయవు, జాబ్ అన్నప్పుడు అలాగే ఉంటాయి ఇష్యూస్, వాళ్ళు అంటారు మనం పడాలి శాలరీ ఇస్తున్నారు అంటే. సరే శాలరీ ఇస్తున్నందుకు మాటలు అంటారు పడాలి, బట్ తప్పు లేకున్నా మాటలు అంటే పడాలంటే నా వల్ల కాదు. కట్టుకున్న వాళ్ళ దగ్గర కన్న వాళ్ళ దగ్గర మాటలు అన్నప్పుడు పడతాము, ఎందుకంటే ఆ రిలేషన్షిప్స్ మనసుకు సంబంధించింది, వాళ్ళ మధ్య మనకి బాండింగ్ ప్రేమ ఉంటుంది. బట్ జీతం ఇచ్చే వాళ్ళ దగ్గర కూడా కాంప్రమైజ్ అయ్యి తప్పు లేకుండా పడాలంటే నాలాంటి వాళ్ళు అస్సలు ఉండలేరు. ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ అనే ఆప్షన్ ఉన్నప్పుడు నేను ఎందుకు వాళ్ళ దగ్గర పని చేయాలని ఫిక్స్ అయ్యాను. ఆ మాటను లైట్ తీసుకున్నా, వాళ్ళు లైట్ తీసుకున్నా నేను తీసుకోలేదు. నెక్స్ట్ డేనే నేను ఇంకో జాబ్ వెతుక్కున్నాను. ఆ రోజు నాకు 3 ఇంటర్వ్యూస్ అటెండ్ చేస్తే 3లో 2 ఓకే అయ్యాయి, ఒకదాన్ని నేనే రిజెక్ట్ చేశాను. సో ఫైనల్గా నాకు నచ్చిన జాబ్ అయితే వచ్చింది. ఇంకా అలాగే వచ్చుతూ వచ్చు దారిలో ఇలా వీడియో తీసుకున్నాను.